జాగ్రత్తగా ఆలకించుదాం. అందరం కలిసి చదువుకుందాం. చదవండి. యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపుకొండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద ఉండదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయు వారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన అందరి వినికిడిలో దీవించునుగాక. రైట్. ప్రియ దేవుని బిడ్డలారా, యాత్రా కీర్తన దావీదు మహారాజు రాస్తున్నాడు. యెరూషలేము చుట్టూ కొండలుంటాయి, కొండల మధ్య యెరూషలేము ఉంటుంది. యెరూషలేము దాదాపు కొంచెం సౌండ్ తగ్గి, యెరూషలేము దాదాపు డెబ్బై సార్లు ముట్టడి, చరిత్ర చూస్తే డెబ్బై సార్లు ముట్టడి వేయబడింది. దాదాపుగా నలభై నలభై ఆరు సార్లు చేతులు మారినాయి. పరిపాలించే యెరూషలేమును పరిపాలించే రాజులు చేతులు పదిహేడు సార్లు కాల్చబడింది. యెరూషలేము పదిహేడు సార్లు కాల్చబడింది. దాదాపుగా పూర్తిగా పదమూడు సార్లు పూర్తిగా ధ్వంసం అయిపోయి నాశనం అయిపోయింది.
యెరూషలేం ఇజ్రాయిల్ దేశంలో అయినప్పటికీ, దాడులు ఎన్ని జరిగినప్పటికీ యెరూషలేమును దేవుడు స్థిరముగా ఉంచాడు. మన జీవితాల్లో కూడా ఎన్ని ఆపదలు, కష్టాలు, శ్రమలు, శోధనలు, అవమానాలు ఎన్ని వచ్చినా కూడా యెరూషలేము మీదికి వచ్చినట్లుగా మన మీదికి కూడా వచ్చిన ప్రభువు మనల్ని కదలకుండా స్థిరపరచునుగాక. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఆ కొండ ఎలాంటిది? ఒకసారి నలభై ఎనిమిది కీర్తన రెండులో చూస్తే సర్వభూమికి సంతోషకరమైన కొండ అంట. సర్వభూమికి సంతోషకరమైన కొండ.
ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నిలిచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది.
ఆ, ఆ, ఆ. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. సర్వభూమికి సంతోషకరమైన కొండగా ఉన్నది. దేవుని బిడ్డలారా, ఎన్నిసార్లు దాడులు జరిగినా కూడా అనేక మార్లు మరి యెరూషలేము స్థిరంగా, ఆ రెండవ లైన్లో అంటాడు, కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే. ఎందుకు? అక్కడి ప్రజలు దేవుని మీద నమ్మకం ఉంచుతారు. నలభై ఏడవ కీర్తనలో ఐదవ వచనంలో ఉంటుంది.
దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను
ఆహా, నలభై ఆరు ఐదు, దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనం, చలనం అంటే కదలకుండా.
ఉన్నాడు.
దేవుడు ఎవరిలో ఉంటాడో ఆ మనిషి, ఆ సంఘం యెరూషలేములాగా ఆ కుటుంబం స్థిరముగా స్థిరముగా చలనము లేకుండా స్థిరముగా ఉంటారు.
దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు లేని మనుషులు ఎప్పుడు చంచలులు, కదిలిపోతుంటారు, ఊరిగా కదులుతుంటారు. ఊరిడిచిపెట్టి పోదమా, లేకపోతే విశ్వాసం నుండి తొలగిపోదమా, లేకపోతే సేవ విడిచిపెడదామా, లేకపోతే దేవుని విడిచిపెడదామా, లేకపోతే బైబుల్ విడిచిపెడదామా, లేకపోతే ప్రార్థన విడిచిపెడదామా. దేవుని బిడ్డలారా, ఇలా ఎన్నో చాలామంది చూడండి సమస్యలు వచ్చినప్పుడు కదిలిపోతుంటారు. యెరూషలేము ఎన్నిసార్లు ముట్టడి వేయబడి రాజుల చేతులు నా దాదాపు నలభై ఆరు సార్లు చేతులు మారిపోయాయి, పదిహేడు సార్లు కాల్చబడింది. అయినా కూడా ఆ పట్టణానికి మాత్రం చలనం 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 చలనం. కారణం ఏంటంటే ఆ పట్టణములో దేవుడు ఉన్నాడు. Praise the lord. దేవుడు ఉన్నటువంటి మనుషులు ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా కదల్చబడరు ఏ పరిస్థితులు వచ్చినా. ఇంకొక మాట దానికంట చదవండి కింద, అరుణోదయమున
దేవుడు దానికి సహాయం చేయుచున్నాడు.
బా దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆ పట్టణానికంట అరుణోదయమున దేవుడు సహాయం, దేవుడి సహాయం అరుణోదయమున పట్టణానికి సహాయం చేస్తున్నాడు గనక ఎవరి జీవితంలో అయితే అరుణోదయంలో దేవుడు సహాయం చేస్తాడో, ఆయన సహాయం కొరకు వేడుకుంటారో, ఎవరికి అరుణోదయంలో సహాయం చేస్తాడో నిజంగా ఆ పట్టణానికి చలనమే ఉండదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఈ అరుణోదయంలో ప్రతి ఒక్కరూ మరి దినమంతా జరగబోయేటువంటి పరిస్థితులు కానీ ఏవైనా సరే వచ్చినప్పుడు మనకు కదలకుండా విశ్వాస జీవితంలో ఆయన యందు నమ్మిక ఉంచువాడు కదలకుండా నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురుగాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇంకొక మాట కూడా చూడండి, నూట పన్నెండవ కీర్తనలో కూడా ఒక మంచి మాట ఉంది. నూట పన్నెండవ కీర్తనలో కూడా మంచి మాట ఉంది చూడండి. నూట పన్నెండు ఒకటి నుంచి చూడండి. స్తుతించుడి, భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు.
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞను బట్టి అధికంగా ధన్యుడు.
ఆజ్ఞలు అంటేనే చాలామంది అబ్బా ఇంత స్ట్రిక్ట్గా నా మేము ఉండలేము ఇన్ని ఆజ్ఞల అనేవాళ్ళు చాలామంది. ఆజ్ఞలను బట్టి మేము ఇట్లయితే ఉండలేము, ఇట్లయితే నడుచుకోలేము. అసలు ఆజ్ఞలు బట్టి ఆనందించేవాడు ధన్యుడు, వారి సంతతి వారు యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు.
భూమి మీద బలవంతులకు కలిమియు సంపదయు వాని ఇంట నుండును.
కలిమియు సంపద వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును.
వారి కటాక్షము ఆచరణ నీతి గలవారు
దయాలను అప్పించువారు భాగ్యవంతులు, న్యాయ విమర్శలు వారి వ్యాజ్యము గెలుచును.
అట్టి వారు ఎప్పుడు కదిలింపబడరు.
అబ్బా, దేవునికి స్తోత్రం మహిమ కలుగును గాక. అట్టివారు ఎప్పుడు కదిలింపబడరు. దేవుని యందు ఆనందించేవాడు కదిలించబడరు. యథార్థవంతులు కదిలించబడరు, స్థిరముగా ఉంటారు విశ్వాస జీవితంలో. దేవుని బిడ్డలారా, ఆ కొండ చూడండి, కొందరు ఎక్కలేరు కొండ. ఆ కొండ నలభై యెషయా గ్రంథంలో ఆ కొండ ఏ కొండ, ఇక్కడ ఆ కొండ ఏ కొండ అనేది కూడా చెప్పాడు కొంచెం. యెషయా గ్రంథంలో నలభై అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో చదవండి. సీయోను సువార్త ప్రకటించుదానా,
ఉన్నత పర్వతం ఎక్కుము.
అది సువార్త అనే కొండ ఎక్కాల. దేవునికి స్తోత్రం మహిమ కలుగును గాక. నిన్నటి రోజున మరి సహోదరులు చాలామంది ఒక గుంపుగా, సహోదరులు కూడా గుంపుగా అనేక మంది సువార్త అనే కొండ వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారు. కొంతమంది ప్రతిరోజు ప్రకటిస్తున్నారు. నిజంగా దేవుని బిడ్డలారా, ఇలా సువార్త ప్రకటించేవారు ఎప్పటికి కూడా కదిలించబడరు. కొంతమంది జీవితాల్లో సువార్తనే ఉండదు. వాళ్ళకు మైకు కావాలా, ఒక వంద మంది ఉండాలా చెప్పనీకి, పది మంది ఉండాలా, ఇరవై మంది ఉండాలా చెప్పనీకే తప్ప ఒక్కొక్కరిని కలిసి వ్యక్తిగతంగా అసలు కలవలేరు, సువార్త ప్రకటించలేరు. ఇలాంటి వాళ్ళు అసలు స్థిరంగా ఉండలేరు, స్థిరంగా ఉండలేరు. ఏది కొండ, ఏ కొండ ఎక్కాలంటే చూడండి, అక్కడ అంటాడు, సీయోను సువార్త ప్రకటించుదానా ఎక్కు పర్వతం ఎక్కు, పర్వతం ఎక్కు, యెరూషలేము సువార్త ప్రకటించుచున్నదానా బలముగా ప్రకటించు, భయపడక. దేవునికి స్తోత్రం మహిమ కలుగును గాక. సువార్త ప్రకటించాల, సువార్త అనే కొండ. అందుకే నహూము గ్రంథంలో కూడా ఏమంటాడు, బలముగా ప్రకటించుము, ఇదిగో దేవుడు మీ దేవుడు అవి యూదా పట్టణంలోకి ప్రకటింపము. ఎట్లా ప్రకటించాలంట? ఇదిగో మీ దేవుడు అని యూదా పట్టణంలోకి ప్రకటింపము. దేవునికి స్తోత్రం మహిమ కలుగును గాక. ఇంకేమంటాడు? ఇదిగో తన బాహువే తన పక్షముగా ఏలుచుండగా
యెహోవా యెహోవా తానే శక్తి సంపన్నుడై
తానే శక్తి సంపన్నుడై వచ్చును.
ఆయన ఆయన ఇచ్చు బహుమానం
అది ఏది అసలు ఏది ఆశించకుండా సువార్త ప్రకటించే వాళ్ళు చాలామంది నిజంగా దేవుని బిడ్డలారా, ఏది ఆశించకుండా గ్రామాలు తిరుగుతూ, వీధుల్లో తిరుగుతూ, పట్టణాల్లో తిరుగుతూ, ఏది కూడా ఆశించకుండా ఆయన ఇచ్చు బహుమానం ఆయన ఇచ్చు, ఆయన యొద్ద ఉన్నది, ఆయన చేయి ప్రతీకారం ఆయన యొద్ద ముందుగా నడుచున్నది.
ఆయన గొర్రెల కాపరి వలె ఆయన
దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఆయన బహుమానం తీసుకొని వస్తున్నాడని చూడండి, సువార్త ప్రకటిస్తున్నారు. అందుకే అంటాడు నహూము గ్రంథంలో ఒకటో అధ్యాయంలో అంటాడు కదా, సువార్త ప్రకటించు అని ప్రకటించుచు సమాధాన వర్తమానం తెలియజేయు అని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి. అంటే సువార్త ప్రకటించేవాడు ఎక్కడికి ఎక్కుతున్నట్టు లెక్క? పర్వతముల మీద, యెరూషలేము నూతన సీయోను కొండ మీదికి, యెరూషలేము కొండ మీదికి ఎక్కుతున్నట్లుగా. అలాంటి వారు కదల్చబడరు. ఆ భారం ఉండాలి. సువార్త ప్రకటించాలనే బాధ. కరపత్రాలు తీసుకొని వారి పాదములు సుందరములు ఎక్కడ? అదే వీళ్ళు వీధులలో ప్రకటించే వారి పాదాలు ఎక్కడ కనపడుతున్నాయి? నహూము కొండల మీద కనపడుతున్నాయంట దర్శనంలో. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. సువార్త లేని పాదాలు ఎక్కడుంటాయి? యాన్నో గెట్లంబడి ఎప్పుడు జారిపడతారో తెలియదు, ఎప్పుడు ఎప్పుడు వాళ్ళు డౌన్ అయిపోతారో తెలియదు, ఎప్పుడు బీపీ లో అవుతుందో తెలియదు, ఎప్పుడు బీపీ హై అవుతుందో తెలియదు. స్థిరంగా ఉండరు వాళ్ళు, స్థిరంగా ఉండలేరు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, సీయోను కొండ కదలక ఎట్లా ఉంటుందో దేవుని బిడ్డలు ఎదిగిదిగో యథార్థవంతులుగా ఉండాలి, ఆయన ఏందో ఆనందించాలి, సువార్తనే ప్రకటించాలి, భయపడక ప్రకటించు. వారి పాదాలు కొండలు ఎక్కుతున్నట్లే అట్టివారు ఎప్పటికి కూడా కదల్చబడరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రైట్. కాబట్టి రెండవ వచనం అంటాడు, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఇది మొదలుకొని
నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
నిత్యము తన ప్రజల తన ప్రజల చుట్టూ ఉండును.
దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇంకొక మాట కూడా చూడండి, ఐదు కీర్తన ఇరవై రెండులో చూడండి ఒక మాట. ఎవరు కదల్చబడరు?
తమతో సమాధానముగా ఉన్న వారికి
ఇరవై రెండు, యాభై ఐదు ఇరవై రెండు.
నీ భారము యెహోవా మీద మోపుము, నిన్ను ఆదుకొనును. నీతిమంతులను
నీ భారము యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకొనును.
ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు.
అబ్బా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మనం మోసుకునే భారం, అబ్బా నాకు భారం సువార్త ప్రకటించటం, అబ్బా నాకు భారం ఫలాంది ఇది చేయాలంటే అనుకునేవాడు ఎప్పటికి కూడా పడిపోయే వ్యక్తులే. మన కుటుంబ భారమైన, వ్యక్తిగత భారమైన, సువార్త మరి ఇంటి భారమైన, ఏ భారమైనా కూడా నీ భారము దేవుని మీద. ఎవరైతే దేవుని మీద భారం పెడతారో వాళ్ళు ఎట్లుంటారంట? కదల్చనీయడంట ఆయన. Praise the lord, హల్లెలూయా. దేవుని మీద భారం వేయాల. నీ భారం యెహోవా మీద మోపు. ఏదైతే భారం అనిపిస్తుందో, ప్రభువా నేను చేయలేకపోతున్నా, లేవలేకపోతున్నా, నడవలేకపోతున్నా, కూర్చోలేకపోతున్నా, బైబిల్ చదవలేకపోతున్నా, ప్రార్థించలేకపోతున్నా, దినమంతా సువార్త ప్రకటించలేకపోతున్నా, ఇంకొకటి ఇంకొకటి కావచ్చు, అప్పుల భారం కావచ్చు, రోగం భారం కావచ్చు, సమస్యల భారం కావచ్చు. నీ ఎవరైతే ఆ భారాన్ని ఆయన మీద మోపుతారో వాళ్ళు ఎట్లుంటారు? ఎన్నడూ కదల్చబడరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాల సమయంలో ఈ ఉదయకాల సమయంలో ఆయన యందు ఆనందించువారు యథార్థవంతులు కదల్చబడరు, సువార్త ప్రకటించేవారు కదల్చబడరు. వాళ్ళు పర్వతం మీద ఉన్నట్టే, యెరూషలేము మీదకి ఉన్నట్టే. ఎన్ని దాడులు జరిగినా ఎన్ని దాడులు జరిగినా యెరూషలేం ప్రపంచ చరిత్రలో చూస్తే యెరూషలేం మీదకి జరిగిన దాడులు ఏ దేశం మీదకి జరగలేదంట. కారణము ఎన్ని జరిగినా కూడా ఇదిగో యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్టు యెహోవా ఇది మొదలుకొని
నిత్యము తన ప్రజల చుట్టూ.
నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అయితే ఐదవ వచనంలో చూడండి, యెహోవా మంచి వారికి మేలు చేయను, యథార్థవంతులకు మేలు చేయను, తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని.
పాపము చేయువారితో కూడా యెహోవా పొరుగు.
అది కొంతమంది వంకర వంకర త్రోవలకు వెళ్ళిపోతారంట, వంకర త్రోవలకు వెళ్ళిపోతారంట. వాళ్ళని ఏం చేస్తాడంటే దేవుడు పాపం చేసే వాళ్ళతో కూడా తీసుకుపోతాడు. వంకర త్రోవలకు వెళ్ళిపోతారు. రామ త్రోవ త్రోవ తప్పుతుంటారు కదా.
త్రోవ తప్పుతుంటారు. ప్రియ దేవుని బిడ్డారా, త్రోవ తప్పి వారిని ఆయన ఏం చేస్తాడంటే, అంటే యథార్థంగా లేకపోవటము, సువార్త లేకపోవటము, దేవుని ఆజ్ఞ యందు ఆనందించకపోవటము, వంకర త్రోవలంటే ఇవే. ఇంకా దానికి ఆపోజిటే, దేవుని వాక్యాలకు ఆపోజిటే. ఆయన మీద భారం వేయకపోవటము, ఆయన మీద భారం వేయకపోవటము, ఇలా వంకర త్రోవలు అన్నమాట ఇవన్నీ. అలా తొలగి తొలగిపోయే వారిని ఏం చేస్తాడంటే పాపం చేయవారితో కూడా యెహోవా కొనిపోవును, ఇజ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక.
సమాధానం.
మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మరి ముప్పై ఆరు కూడా ఒకసారి చూడండి కీర్తనలో. ఆరు
నీ దేవుని పర్వతంలో సమాధానం
ముప్పై అధ్యాయం ఆరు వచనం. నేను ఎన్నడూ కదలనని నా క్షేమకాలమున అనుకొంటిని.
అనుకుంటే
క్షేమకాలంలో ఏమనుకున్నాడంట? నేను ఎన్నడూ కదలను అనుకున్నాడంట. నేను ఎన్నడూ కదలను అనుకున్నాడంట. అయితే ఏమొచ్చి పడింది? పైన ఐదవ వచనంలో దేవుని కోపం వచ్చి పడి నిమిషం మాత్రం ఉన్న ఆయన దయ ఆయుష్కాలంతో నిలుచును.
సాయంకాలం దీర్ఘమిచ్చి నేను హృదయం
ఆ మొర్రపెట్టాడు, రోగం వచ్చింది, స్వస్థపరిచాడు. పైన చూస్తే యెహోవా నా శత్రువును నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. అందుకే యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా అద్ది నన్ను స్వస్థతపరిచితివి.
నేను నిన్ను కొనియాడుచు నీవు నన్ను స్వస్థ
పాతాళం నుండి నా ప్రాణము ఆ లేవదీసితివి.
లేవదీసితివి. నేను గోతిలోని దేవుడు
బాగున్నప్పుడు మాత్రం నన్ను ఇంక ఎవడు కదల్చలేదులే, ఇంక నా ఇంక ఎవరికి ఇంక అంతేలే, ఇంక నేను కదలకుండా ఉంటా, కదల్చలేరు ఎవరు అనుకున్నాడు. అయితే ఆ ఏడవ వచనంలో అంటాడు, యెహోవా దయగా దయ దయ నీవే నా పర్వతమును.
దయగలిగి స్థిరపరచితివి.
అది మన విశ్వాసమే ఒక స్థిరం కొండ. Praise the lord, హల్లెలూయా.
hallelujah.
దేవా దయగలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితి, నీ ముఖమును నీవు కలత చెంది తిని.
దాచుకున్నప్పుడు నేను కల
దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక, ఆమేన్. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి కొన్నిసార్లు ఇంకా నేనేం కదలలేను, ఇంకా నేను కదలనులే, మెదలనులే, నాకేం లే, నేను స్థిరంగా ఉంటా, బాగున్నా విశ్వాస జీవితం అనుకుంటా. కొన్నిసార్లు పరిస్థితులను బట్టి కదిలించ కదలబడినప్పుడు ఆయన ముఖ దర్శనము కదా, లేకపోతే మనం కదల్చబడతాం. తిరిగి మళ్ళీ దేవుని యొక్క ముఖ దర్శనము చూడగా అప్పుడు మళ్ళా స్థిరపడినట్టుగా మనం చూస్తాం. అందుకే ఈ కీర్తన యాత్రా కీర్తన, యాత్రా కీర్తనలో ఆ కొండ ఎక్కుతూ ఆ కొండలను చూసి వాళ్ళు పా ఈ యాత్రా కీర్తన పాడుతూ యెరూషలేములో కొండలే కొండలు, కొండ ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి. యెరూషలేము రావాలంటే వందల మైళ్ళు నడుచుకుంటూ రావాలా, కొండలు ఎక్కుతున్నారా దిగుతున్నారా. ఈ పాటలు పాడుతూ కీర్తన పాడుతూ వాళ్ళు వచ్చేవారు. రైట్. దేవుడు పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.